దుబాయ్ వేదికగా జరిగిన two thousand twenty four mini వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. వేలంలో Australia captain Pat Cummins, World Cup hero Travis Head, Sri Lanka star allrounder Wanindu Hasaranga వీళ్లను ఎస్ఆర్హెచ్ సొంతం చేసుకుంది. ఈ ముగ్గురు రాకతో సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఇప్పుడు మరింత పటిష్టంగా కనిపిస్తోంది. అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి దీనికి ముందు ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. వేలంలో ఇరవై కోట్ల యాభై లక్షలు పెట్టి కొనుగోలు చేసిన ప్యాట్ కమిన్స్కు తమ టీం యొక్క పగ్గాలను అప్పజెప్పాలని ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కెప్టెన్గా ఉన్న ఐడెన్ మార్క్రమ్ను తప్పించాలని ఎస్ఆర్హెచ్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. కెప్టెన్గా కమిన్స్కు ఉన్నటువంటి అనుభవం దృష్ట్యా కెప్టెన్సీ మార్పు కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ఆలోచిస్తున్నట్లు న్యూసెస్ చక్కర్లు కొడుతున్నాయి. కాగా కమిన్స్ కెప్టెన్సీలో వన్డే వరల్డ్ కప్ను, వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ను ఆస్ట్రేలియా సొంతం చేసుకుంది. కాగా గత మూడు సీజన్ల నుంచి ఎస్ఆర్హెచ్ దారుణమైన పర్ఫార్మెన్స్ కనబరుస్తోంది. కెప్టెన్లు, కోచ్లను మార్చినప్పటికీ రిజల్ట్ రావట్లేదు. కమిన్స్, ట్రావిస్ హెడ్ రాకతోనైనా ఎస్ఆర్హెచ్ తలరాత మారుతుందో లేదో చూడాలి మరి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.